అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? infy thalli అల్లరి చూయించడం కోసమే ఇప్పుడు కొంచెంసేపు పెడదామంటే అంతేనండి. అక్కడ వాడి ఫ్రెండ్స్ ఉన్నాయంట. అసలు ఎంత అల్లరి చేసేస్తున్నాడంటేనండి, కిందకి పైకి తిరగడం, అది ఎటొకటి ఎక్కాల్సిందేనండి. అస్సలు కుదరలేదండి. కట్టేయనివ్వటండి, అస్సలు కట్టేయనివ్వట్లే, పేచి పెట్టేస్తున్నాడండి. కట్టేద్దామంటే మళ్ళీ మధ్యలో ఇది వచ్చేసిందా వస్తుంది. పైకి ఇలా లైవ్ పెడుతుంటే ఎందుకో క్లియర్గా రావట్లేదండి. అద్భుతంగా అద్భుతంగా అయిపోయింది. పిచ్చి తల్లి అవేమో అయ్యయ్యో వీటిని దుంపదగా కొట్టుకుంటున్నాయే ఏరా పిచ్చి తల్లుల రోడ్డు మీద లెగివి తల్లి. అయిగోండి పాపం పిచ్చి తల్లు కనిపిస్తున్నాయండి. అయ్యో వీడేమో ఇంకా డాన్సులండి. ఇప్పుడు నా మాట విన్నా నన్ను చూసినా వచ్చేస్తాయండి. అన్నం వండాలి, వాటికి పెట్టాలన్నమాట. పిచ్చి తల్లులన్నీ పాపం చల్లే ఎక్కడ పడుకుంటున్నాయేమో. నువ్వు కిందకేం వెళ్ళక్కర్లేదు. ఏంటోనండి పాపం వాటి జీవితాలు ఎలా ఉన్నాయి. అయ్యండి పెద్ద ఇంకా అక్కడ ఉన్నాయి అన్నమాట. ఎందుకు ఇద్దరు ఒక తల్లి కడుపున పుట్టినా కానీ అవి ఏంటో కొట్టుకుంటున్నాయండి పాపము. అన్నం కూడా అంద ఇదిగోండి డ్యాన్సులు అనమాట. అంత సీన్ లేదు, కిందకి వెళ్ళిపోవాలండి. కిందకి పైకి ఇలా ఉరికి ఉరికి దెబ్బలు చాలా తగిలిపించుకుంటున్నాడండి. మంచండి. ఒక్కొక్క రోజు ఏమవుతుందంటే తెల్లారగట్ల 5ంటికి అలాగా వచ్చేస్తుంది మంచు ఫుల్లుగా. ఒక రోజేమో టైము 6:30 7 అయ్యేటప్పుడు పెరుగుతూ ఉందనమాట. అంత మంచు వచ్చేస్తుందండి. ఈ మంచులో వాడికి కూడా అస్సలు పడట్లేదండి. పెద్ద తుమ్ముల రోగుల్లాగా తుస్సు తుస్సు తుస్సుమని తుమ్ముతా ఉన్నాడు. ఇది నేను వీడియో తీసేటప్పుడు క్లియర్గా కనిపిస్తుందండి. తర్వాత లైవ్ చూస్తుంటే ఎందుకో బాగా కనిపించట్లేదండి. ఏదో తేడా కొడుతుంది. అంటే పైన సిగ్నల్ ప్రాబ్లం ఉంటుందేమో అనుకుంటున్నాను నేనైతే. ఇదిగోండి ప్రొద్దు ప్రొద్దుటే మా ఊరు ఇలా ఉందండి. మా ఊరు పల్లెటూరు అని, మా ఊరు చిన్న అందమైన పల్లెటూరు అండి.
అదిగోండి మా గ్రామ దేవత ముత్యాలమ్మ తల్లిగారు. ఆటోలు ఆటోలు వెళ్ళిపోతున్నాయి. ఆటోలు, లారీలు అన్నీ అయిపోతున్నాయి. ఎంతమ్మా పొద్దున్నే వెళ్ళిపోతున్నాయి ఎంతమ్మా? ఆలుగలు పండగ చేసుకుందాక వెళ్ళిపోతున్నారు అంతవా? అప్పుడు లేపేస్తున్నాడండి మమ్మల్ని. నేను ఊరుకునే వీడు బాగా పరుగులు పెడుతున్నాడని పైకి వచ్చానమాట అండి. ప్రొద్దుట ఎవరో ఎంత ప్రొద్దుటే పెట్టేశారు లైవ్ అనుకుంటారేమో. ఇంకా 5 నిమిషాలు ఉందాంలే పైన అనేసి ఉన్నా అనమాట. పాపం వాడికి బయట వాటిని చూడడమే సరిపోతుందండి. కట్టేయనివ్వట్లేదండి అస్సలు కొంతసేపు కూడా. దా వెళ్ళిపోదాం, ఇంకా వెళ్ళిపోదామా, వెళ్ళిపోదామా? అదిగోండి మా ఊరు. మన ఇంటి దగ్గర పాల కేంద్రం ఉంది కదా, పాలు వేయడానికి వస్తారనమాట ప్రొద్దుటే. ఈ షెడ్లోనే ఉందన్నమాట అండి కేంద్రం. నాన్న కాళ్ళు నొప్పులు పడతాయిరా, ఎందుకమ్మా అస్తమాట్లు? దా ఇంకెళ్ళిపోదాం. ఉరకడం మాత్రం అస్సలు మానట్లేదండి బాబోయ్. అదిగోండి వాడు ఫ్రెండ్స్ వెళ్తున్నాయి లేటు. అందరికీ బాయ్ అండి. కిందకి వెళ్ళిపోతాం ఇంకా. జై శ్రీరామ్ అండి. ఇంకా చాలు మా, వెళ్ళిపోదాం. దా వచ్చాయి.
చిలక తల్లి వెళ్ళింది. అయ్యో! బుజ్జిమండలు డుడ్డు డింగ్ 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 డింగమని వెళ్ళిపోతాయండి చిలక తల్లులు. ఆ! హ్మ్. ఎక్కడ చెట్టు మీద అరుస్తున్నాయండి. అక్కడ టేకు చెట్లు ఉన్నాయి కదా! ఆటిల మీద కూడా నిలబడతా ఉన్నాయండి. అదే చిలక తల్లులు. వామ్మో! సాయిబాబా గారు ఇక్కడికే వచ్చిందండి మన బుజ్జి తల్లి. ఎక్కడో అరుస్తుంది కుయ్యం కుయ్యం అనుకున్నా. తీరా చూస్తే ఇక్కడ మన ఇంటికాడేనండి. మన వేప చెట్టు మీదే. <chuckles> కాకి తల్లులు, చిలక తల్లులు. ఏంటి? మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పు చిలకమ్మ. ఎప్పుడో దానికి ఏదో మూడొచ్చినప్పుడు వస్తున్నట్టుందండి మన ఇంటికి. ఇదివరకైతే ఈ వేప చెట్టు మీద దొండ చెట్లు ఉండేవండి. అయ్యో పిచ్చి దొండే పని. పాపం అవి తినేయండి పిచ్చి తల్లులు, చిలక తల్లులు. నేను చాలా సార్లు యాపిల్ ముక్కలు కోసి పెట్టానండి. కానీ తినలేదనమాట. హ్మ్. వామ్మో! నేను ఎక్కడో అరుస్తుంది అనుకున్నా. మన ఇంటికాడే వచ్చింది బుజ్జమ్మ. ప్రొద్దుటే టీ పెట్టుకోకుండా పైకొచ్చి ఏంటి అని డాడీ తిడతారు. ఖచ్చితంగా ఉన్నాయి ఇప్పుడు నాకు పొద్దుటే ఇన్నుగడ ఇన్నన్న వల్ల నీ వల్లే. చెప్తున్నాగా. చిలక తల్లి ఇదిగో నిన్ను. జలుబు వచ్చేసిందండి. ఫుల్ జలుబు అనమాట. వీడు వెళ్ళిపోతున్నాడా ఏంటి? ఉన్నాడు. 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 అమ్మ దగ్గరికి వచ్చావా? అమ్మ దగ్గరికి మామో పండగ చేసుకుందాక వచ్చారు. మరి ఉండండి, అన్నయ్య దగ్గర ఉండండి. ఈ 4 రోజులు ఇక్కడే ఉండండి మరి. ఇదిగోండి. కాకి తల్లి, కాకి తల్లి, చిలక తల్లి, చిలక తల్లి. అందరికీ అందరూ మన ఫ్రెండ్సేనండి. అందరూ మన చిట్టాలే. గేరింకలు, పిచ్చికమ్మలు అన్నీ అన్నీ మా చిత్తలేనండి బాబు. ఇన్ను అన్నకి అందరూ చిట్టలే. చూడండి ఎంత చివరిగా కొమ్మ మీదకి వస్తుందో అది. పిచ్చి తల్లి ఎంత బాగుందో బుజ్జి తల్లి. నాకు చిలక తల్లులు వచ్చినాయి అనుకోండి, ఇక పని చేయబుద్ధి కాదు. కోతమ్మలో. ఆహా! పరిపోతావమ్మా, అంతే శివుడుంటే పడిపోతాము.
చిలక తల్లి శుభోదయము. ఎన్ని వర్ణం చూడడానికి వచ్చావా? ఏంటి బాబు బాబు, మీ ఫ్రెండ్స్ అందరు ఎక్కడున్నారు? ఒక చిలకమ్మ వచ్చిందనుకోండి, అంటే పామాయిల్ గెల్లో అవి పండు ఉంటాయి కదా, ఒక చిలక తల్లి వచ్చిందనుకోండి, ఇలాగ అరిసి కుయ్యం కుయ్యమని ఇంకా ఉన్న ఫ్రెండ్స్ అందరినీ చిలకలు కానీ గోరింకలు కానీ అలానే పిలుచుకుంటున్నాయండి. వీటిలో ఉన్న అనుబంధం కానీ లేకపోతే కలిసికట్టుగా ఉండడం కానీ కొంతమంది మన మనుషుల్లో ఉండట్లేదు అనమాట. స్వార్థం స్వార్థం స్వార్థం. ఎదుట వాళ్ళు బాగుంటే అస్సలు తట్టుకోలేని పరిస్థితుల్లో కొంతమంది, చాలా మందిని చూస్తున్నాంలేండి మనం. మా ఇన్నమ్మ అయితే అందరికీ ప్రేమే పంచుతాడండి, అందరికీ ప్రేమే పంచుతాడు. ఎంత మంచి తల్లి అనుకున్నారు, అంత మంచి తల్లి అనుకున్నారు. కానీ ఆ చిన్న వాటిని చూసినా పిరికోడండి వీడు. చిన్న వాటిని అవి కూడా ఈడి మీదకి వచ్చేస్తున్నాయి అనమాట. ఆ పిచ్చి తల్లులు అన్నం పెడుతున్నానని కూడా లేదు, మన ఇన్ను అన్నాని కూడా లేదనమాట. టాయ్కి తీసుకెళ్ళినప్పుడు మీదకి వచ్చేస్తున్నాయండి భయో భయోమని. చిలకమ్మ మామో చలి మంచు ఇప్పుడు మొదలవుతా ఉందండి మా ఊర్లో. ఇందాక కొంచెమే ఉంది. ఇప్పుడు ఇలాగా జల్లు తుప్పరలాగా పడుద్ది కదా, అలా పడతాకి అదే పడినట్టు అనిపిస్తుంది అనమాట. ఈ కాకతల్లులు ఒకటండి ఎక్కడెక్కడయో ఎత్తుకొచ్చేసి ఇక్కడ పెడతా ఉంటాయి. ఆహా ఆహా, వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోయాడు చిలకగాడు. పదనండి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం బా వెళ్ళిపోదాం. మన ఇంటికాడ కాదు నాన్న అవి, ఎక్కడ అరుస్తున్నాయి అంటండి వాడి ఫ్రెండ్స్, అందుకే ఎగురుతున్నాడు. దా వెళ్ళిపోదాం దా నాన్న. అందరికీ జై శ్రీరామ్ అండి. కిందకి వెళ్ళిపోతాం ఇంకా. జై శ్రీరామ్ అండి. దానా వెళ్ళిపోతుందా, కిందకి వెళ్ళిపోతుందా? ఇదిగో నేను వెళ్ళిపోతున్నా, నాకెందుకు డోరేసేస్తున్నాను అయితే బయటకు రావు ఇక.
ధననా? పద వెళ్ళిపోదాం. పద. ఇంకా చాలు. దా అయితే డోరేసేస్తాను నీకు. ఇదిగో దా రావాలి దా. రమ్మని పిలిచిన వాడికి ఇష్టం లేకపోతే రాడనమాట. అందరికీ శుభోదయం అండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇన్పి పైకొచ్చాడని ఇలా ఊరికనే లైవ్ పెట్టానండి, మా ఊరు చూయిద్దామని. అందరూ బాగున్నారండి? జై శ్రీరామ్ అండి. ఓం నమో వెంకటేశాయ. శ్రీదేవి పిన్ని గారు ఎలా ఉన్నారు? శుభోదయం మీకు. అందరికీ శుభోదయం అండి. ఏమనుకోకండి, వెళ్ళిపోతున్నాం మేము కిందకి. infy పైకి వచ్చాడని వచ్చానమాట. అందరికీ జై శ్రీరామ్ అండి. మీరందరూ లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు అనమాట. జై శ్రీరామ్ అండి. ప్రొద్దుటే కదా పని ఉంటుంది కదా, నేను ఇన్ఫీని ఊరికనే ఒకసారి వాడు అల్లరి చూయిద్దామని పెట్టానమాట అండి. మా ఊరండి ఇదంతా. ఒకసారి మధ్యాహ్నం రెండింటప్పుడే ఏమో పెడతా లైవ్. జై శ్రీరామ్ అండి అందరికీ. అదిగోండి మన వేప చెట్టు మీద చూడండి, కాకెమ్మలు, చిలకమ్మలు, పిచ్చుకమ్మలు, గేరింగులు అన్నీ మా ఫ్రెండ్సేనండి. ఇన్ఫీగడ్ ఫ్రెండ్స్ అనమాట. అందరూ వచ్చేస్తూ ఉంటారండి. బాయ్ అండి అందరికీ. వెళ్ళిపోతున్నా, ఏమి అనుకోవద్దు. ఎక్కడ ప్రచారం? జై శ్రీరామ్ అండి. మీకు కూడా అడ్వాన్స్గా భోగి, సంక్రాంతి, కనుమ లైవ్లో ఉన్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు అనమాట. అందరూ బాగా జరుపుకోండి. అందరూ చాలా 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 హ్యాపీగా ఉండండి. జై శ్రీరామ్ అండి. మధ్యాహ్నం ఎప్పుడు ఒకసారి పెడతానండి, ఏమీ అనుకోవద్దు, ప్రొద్దుటే కదా అందుకే వెళ్ళిపోతున్నాను. పాపం ప్రొద్దుటే శ్రమ తీసుకుని నా కోసం లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలండి. జై శ్రీరామ్ అండి. అంటే నాకు ఇంకా లైవ్ గురించి అవన్నీ ఏం తెలియట్లేదండి, ఉత్తినే సరదాగా వస్తుందా రాదని మొన్న ఒక 4-3 సార్లు పెట్టాను. మళ్ళీ ఇప్పుడు infy వచ్చాడు, వాడు అల్లరి చూద్దామని వచ్చాను కానీ వాడు కిందకి దిగిపోయాడు అనమాట అండి. మా గ్రామ దేవత గుడి అనమాట అండి. ఒక్క రోజు కూడా మానండి అమ్మవారి దగ్గరికి వెళ్తాం, ప్రతిరోజు వెళ్తాను. ఇదివరకు ఏంటంటే అండి, ప్రతిరోజు ఊడ్చి నీళ్ళు జిమ్మి ముగ్గేసి దీపారాధన చేసి అలా వచ్చేదానండి. ఇప్పుడు కొంచెం హెల్త్ ఇబ్బంది ఉంది, అందుకే వెళ్ళలేకపోతున్నాను అనమాట. దండం మాత్రం పెట్టుకుని వస్తా, అమ్మవారికి చేయలేకపోతున్నానని ఫీల్ అవుతూ ఉంటా కానీ ఇంకా చేయలేకపోతున్నానండి ఇంట్లో పని ఇది. ఇదిగోండి మా ఊరు. జై శ్రీరామ్ అండి. అందరికీ బాయ్ అండి. ఇదేంటో నాకు అంతగా తెలియట్లేదు. మెయిన్ ఏంటంటేనండి నాకు ఇలా లైవ్ పెట్టా కూడా పెట్టాక ఎక్కడ కట్ చేయాలి ఏంటి అన్నది అర్థం కావట్లేదు. నవ్వకండండి. ఇదంటావా?